Hi friends, welcome to my channel. Kaushiki car దగ్గరికి వచ్చి కార్ డోర్ తీసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళు అని అంటూ కార్ ఎక్కి కూర్చుంటుంది. లోపట వైజయంతి, నిషిక, కాచి టెన్షన్గా యువరాజ్తో ఇలా అంటుంటారు, ఆ అమ్మికి గనక పత్రాలు దొరికితే ఆస్తి వాళ్ళ పేరు మీద రాసేస్తుంది అని అంటుండగా, అసలు పత్రాలు దొరకాలి అంటే సేఫ్గా అక్క ఎంఆర్ఓ ఆఫీస్కి చేరాలి కదా అని అనేస్తాడు యువరాజ్. దాంతో నిషిక షాకింగ్గా అంటే ఏం చేయబోతున్నావు అని అడుగుతూ ఉంటుంది యువరాజ్ని. ఇక కార్లో ఉన్న కౌశికి టెన్షన్ పడుతూ మిర్రర్లో నుండి డ్రైవర్ని చూసేస్తుంది. ఇక చూసి మామయ్య అని టెన్షన్ పడి అరుస్తూ ఉంటుంది కౌశికి. అక్కడ ఉన్నది ఎవరో కాదు, పరంధామయ్య తమ్ముడు. కౌశికి భయం భయంగా మామయ్య మీరిక్కడ అని అంటుండగా, నిన్ను చంపడానికే వచ్చాను అని అంటూ స్పీడ్గా కార్ని పోనిస్తూ ఉంటాడు. ఇక మిర్రర్స్, డోర్ లాక్స్ అన్నీ క్లోజ్ చేస్తాడు అతను. కౌశికి భయపడుతూ ప్లీజ్ మామయ్య నన్ను చంపకండి అని అరుస్తూ భయంతో వణుకుతూ ఉంటుంది కౌశికి. మరోవైపు వైజయంతి యువరాజ్ని ఆ కౌశికిని చంపాలి అనుకుంటున్నావా యువరాజ్ అని అడుగుతుండగా కన్నింగా నవ్వుతూ ఉంటాడు యువరాజ్. స్పీడ్గా వెళ్తున్న కౌశికి కార్ని బైక్ పైన వస్తున్న ధాత్రి కేదార్లు చూసేస్తారు. వదిన కార్ ఇంత స్పీడ్గా వెళ్తుందేంటి అని ధాత్రి అడుగుతుండగా నాకు తెలియట్లేదు అని అంటూ కేదార్ ఆ బైక్ని కార్ వెనకాల ఫాలో చేస్తూ ఉంటారు. ఇక ఆ బైక్ కార్ని ఓవర్టేక్ చేసి కౌశికిని ధాత్రి కేదార్లు కాపాడగలరా? ఈ రోజుతో పరంధామయ్య తమ్ముడి విషయం జేడీ తేల్చుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.